ఓ పది స్థానాలు ఇచ్చేది ఉంటే తెలంగాణలో ఇంకో సినిమా చూపెడదాం కదా. మీకు అర్థమవుతుందో లేదో, గత మంత్రులుగా పనిచేసిన వాళ్ళు ఏవేవైతే కళాశాలలు లేకపోతే మెడికల్ కాలేజీలు ఇతరత్ర ఇచ్చిల్లో అవి ఇప్పుడు సొంత ఇప్పుడు మంత్రులైన ఇప్పుడు సీఎంలైన వాళ్ళ నియోజకవర్గానికి తరలి వెళ్ళిపోతున్నాయి. ఎవడు మాట్లాడాలి? ఏమని మాట్లాడాలి? మాట్లాడితే ప్రశ్నించే గొంతుకల మీద కేసులు వేస్తుళ్ళు, మాట్లాడితే ఆగమాగం చేస్తున్నారు. సరే పోనీలే, జనాల కోసం ప్రజల కోసం మనం ఏమైనా చేద్దాం, ఉంటే ఉంటాం పోతే పోతామని మనం పోరాటం చేయాల్సిందే అని ఫిక్స్ అయినాం. ఫిక్స్ అయినాక ఏమైపోయింది, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏదో ఒకటి చేయాలి కదా, మన బాధ్యత కదా అని మనం అనుకుంటే పని చేస్తూ ఉంటే ఈరోజు పని చేస్తూ ఉంటే కూడా ఫలితం ఇవ్వకపోతే ఎట్లుంటుంది తెలంగాణ ప్రాంత బిడ్డలారా? మీరే ఆలోచించురు ఒకసారి, ఒకసారి మీరే ఆలోచించురు. నేనే చెప్తున్నా కదా, కనీసం పని చేస్తున్నప్పుడు ఇవ్వకపోతే, ఫలితం ఇవ్వకపోతే అది ప్రశ్నార్థకంగా మారిపోతుంది కదా. ఇగో నేనేమన్నా సరే మీ పని మీరు చేస్తున్నారు, నా పని మేము అంతగా పోషిస్తా అని చెప్పిన. ఇక్కడ ఏం చెప్పినా, ఒక అకౌంట్ నెంబరును ఫోన్పే పెట్టిన, దానికి సాయం చేయమని చెప్పిన. ఎందుకోసము అంటే ఇగో గిస్వ ఇలాంటి పరిస్థితులు వస్తాయి మనకు తెలుసు. ఈ తెలంగాణలో తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ పదం, తెలంగాణ గలం, తెలంగాణ పదం, జై తెలంగాణ అనడానికి కనిపించరు. జై తెలంగాణ అనడానికి ఇక ముందు లోక్సభలో పార్లమెంట్లలో ఇక మనోళ్ళు ఉండరు. జై తెలంగాణ అని ఇక్కడ నినాదించడానికి ఎవరు ఉండరు. జోహార్ తెలంగాణ విద్యార్థి అమరవీరులు అనడానికి ఉండరు. ఇక అప్పుడు మనం ఏం చేయాలంటే, ఎవడి పాలైందిరో తెలంగాణ, ఎవడేలుతున్నాడు రో తెలంగాణ, ఈ పాటలు వాడుకుంటే ఒక డప్పు జోలపాట వేసుకొని ఓ సంచి వేసుకొని ఇక రోడ్ల మీద తిరుగుదాం రేపటి నుంచి అందరం. అరే భయ్ ఏమైంది భయ్ తెలంగాణ ప్రాంత బిడ్డలకు? ఒక పది స్థానాలు ఇస్తే ఎట్లాగో స్టేట్లో కాంగ్రెస్ పార్టీ ఉంది, సెంట్రల్లోనన్నా మనం ఏదో ఒకటి చేసేవాళ్ళం కదా. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా కదా తెలంగాణ ప్రాంత బిడ్డలారా, నేను మంచిగా చెప్తా ఉన్నా, ఎంతో కష్టపడి చెప్తా ఉన్నా, నిజంగా చెప్తున్నా. ఇప్పటికీ చాలా ఎఫ్ఐఆర్లు, ఫార్టీ వన్ సిఆర్పి నోటీసులు మనకు వచ్చినాయి. ఏ ఎవనికి ఎందుకోసం? ఈ తెలంగాణ ప్రాంతం ఆగమైపోతుంది. నాడు విపక్షం నేడు విపక్షం అని మొట్టమొదటిసారిగా ఎజెండా తీసుకుని జర్నలిజం విలువ కాపాడుతున్నా నేను. ఓడి బాంచనని వాని మోకాళ్ళ దగ్గరనో వానికి ఏంది బానిసతత్వం చేస్తలేను, గుర్తుపెట్టుకోరు తెలంగాణ ప్రాంత బిడ్డలారా. ఈ తెలంగాణ రాష్ట్రం కోసం అహర్నిశలు కష్టపడుతున్నా. నిజంగా చెప్పాలంటే చాలా బాధ అవుతున్నది. కనీసం అరే మూడో స్థానంలోకి పడిపోవడం ఏందిరా భయ్, గా తమిళనాడు ప్రజల్ని తెచ్చుకో చూసి సిగ్గు తెచ్చుకోవాలి మనం. ప్రాంతీయ పార్టీ వాళ్ళ వాళ్ళ ప్రాంతం పట్ల వాళ్ళకున్న ప్రేమ, ఆ ప్రాంతం పట్ల ఆ ప్రజలకున్న నమ్మకం, విశ్వాసం, ప్రేమ, ఆప్యాయత, అనురాగం ఇవన్నీ సావజొచ్చినాయా మన దగ్గర? ద్రవిడులు వాళ్ళ పార్టీని ఎట్లా కాపాడుకుంటారు? మరి మన కాడ మన ప్రాంతీయ పార్టీని ఎందుకు కాపాడుకోలేకపోతున్నాం? జాతీయ పార్టీలు ఏమి ఏం చేస్తాయి అనుకుంటాను?
జాతీయ పార్టీలు నోట్ల పెట్టినట్టు పెట్టే కింద నుండి గుద్దుతారు మళ్ళీ మనల్ని, గడ్డపారలు దించుతారు, నైంటీ ఎంఎం రాడ్లు దించుతారు. వాళ్ళ గురించి తెలియదా మనకు? ఏమున్నది ఈరోజు తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా గొంతును కోసేసిల్లు. ఇప్పుడు పార్లమెంట్లో జై తెలంగాణ అనే పదం ఎక్కడన్నా వినబడితే నా చెవు కూడా నాకు తెలిసి ఐదేళ్ల దాకా వినబడదు. ఇక ఐదేళ్ల తర్వాత ఉండేటోడెవడో పోయేటోడెవడో కానీ ఐదేళ్ల వరకు జరగాల్సిన నష్టం మొత్తం జరిగిపోతుంది తెలంగాణలో. చాలా క్లియర్ కట్, దీంట్లో పెద్దగా ఆలోచించాల్సిన అవసరం ఆవశ్యకత ఏం లేదు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఒక ఐఏఎస్ ఆఫీసర్, ఐపీఎస్ ఆఫీసర్ అండి. అలాంటి పెద్ద మనిషే చెప్పిండు. సరే నేను చెప్తున్నా అంటే నాది బుద్ధి తక్కువైంది, నాకేదో తెలంగాణ వాదిగా తెలంగాణ ప్రాంత బిడ్డగా మన వాళ్ళే ఉంటే బాగుంటుంది అనే పిచ్చి నాకున్నదేమో. మరి ఆయనకేం పిచ్చి ఉన్నది? ఒక ఐపీఎస్ ఆఫీసర్గా ఈరోజు పది సీట్లు ఇస్తే సెంట్రల్లో మన ఆట వేరే తీరుగా ఉండేది కదా. లోక్సభ స్పీకరో కేంద్ర మంత్రులో లేకపోతే ఏదన్నా జరగవచ్చు, చెప్పలేం, ఏదైనా జరగవచ్చు. చక్రం తిప్పే వాళ్ళం కదా. ఈరోజు గుండు సున్నా ఇచ్చి కూకోబెడితే ఇక ఏం చేయాలి? పార్లమెంట్ ఎన్నికలలో అయ్యో కింద ఎమ్మెల్యేలు ఓడిపోయిన పైన కేసీఆర్ అత్తడని మాట్లాడింది ఇదే ప్రజలు. మరి కింద కేసీఆర్ ఓడిపోయిండు, ప్రజలు రాలే. మరి ఈసారి పార్లమెంట్ ఎన్నికలలో ఏమైందంటే అక్కడ మోడీ రావాలన్నట. మోడీ మరి వీళ్ళ పాలోడో సుట్టపోడో లేకపోతే వీళ్ళకి దగ్గర బంధువో, తెలంగాణ తెచ్చినోడో తెలంగాణ ఇచ్చినోడో, తెలంగాణ కోసం పాపం పద్నాలుగేళ్ల పాటు ఈ పోరాటం చేసి అనేక కేసుల పాలై ఇక్కడ పూర్తిగా అహర్నిశలు పనిచేసిన గొప్ప వ్యక్తి అనుకుంటా బహుశా. ఏమైపోయింది తెలంగాణకు? నిర్గాంతపోయిందా? నిద్రపోతున్నారా? ఏమైంది తెలంగాణ బిడ్డలారా? మన ఒంట్లో ఉన్నది రక్తమే కదా, మనం తాగేది తల్లిపాలే కదా. ఏమైపోయింది? మన ప్రాంతాన్ని మనం ఎందుకు మోసం చేసుకుంటున్నాం? ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చూస్తే ఏ వైపు చూసినా కూడా దిక్కులన్నీ బిక్కటిల్లేలా అరవాల్సిందే తప్ప చేయాల్సింది ఏమీ లేదు. కనీసం పార్లమెంటు స్థానాలు భారత భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ పంచుకోరని అన్నదమ్ములు లెక్క వాళ్ళకెందుకు ఇస్తారు జాతీయ పార్టీలు? ప్రాంతీయ పార్టీ మనది ఉంటే కదా మన హవా అనేది ఉంటుంది కదా, మన తెలంగాణ గలం వినబడుతుంది కదా. ఇప్పుడు మైకు పట్టుకుంటే ఫస్ట్ ఏమంటారు? జై సోనియమ్మ, జై రాహుల్ గాంధీ, లేకపోతే ఇంకోటి చెప్తారు కాంగ్రెస్ వాళ్ళు. వీళ్ళు జై శ్రీరామ్ లేకపోతే జై మోడీ అని చెప్తారు. మనం అదే మనం మన ప్రాంతీయ పార్టీ మైకు పట్టుకుంటే ఏమవుతుంది? జై తెలంగాణ, జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు అంటాం. ఈ మాత్రం చిన్న లాజిక్ మర్చిపోయి ఈరోజు గంప గుర్తు చేసిళ్ళు. జరగాల్సిన నష్టం అంతా జరిగిన తర్వాత ఇక ఏం మాట్లాడతారో ఏం కథనం. నిజంగా చెప్తున్నా కదా, ఏం చేస్తాం మేము? అరిచి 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 ఇక్కడ తెలంగాణ ప్రాంతం కోసం, ఈ ప్రాంతం ఏంది అంటే నష్టపోవద్దు, ఇక్కడ బిడ్డలుగా మనం మన వాళ్ళని కాపాడుకోవాలి, మన ప్రాంతాన్ని మనం నిలబెట్టుకోవాలని ఒక పిచ్చితోని తెలంగాణ వాదిగా, తెలంగాణ ఉద్యమకారుడిగా ఈ తెలంగాణ ప్రాంతం కోసం పిచ్చోళ్ళ పోరాటం చేస్తున్నాం మేము. ఇంకేముంటుంది ఇక తెలంగాణలో? జరగాల్సిన నష్టం అంతా జరిగిపోయేవట్టే. ఏ ఏముంటుంది తెలంగాణ రాష్ట్రానికి?